Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారం అవుతున్న కుటుంబ కథ serial Padamati Sandhyaragam. Padamati Sandhyaragam serial hero heroine Srinu Aadhya. Srinu Aadhya తమ నటనతో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరూ ఈ సీరియల్లోనే కాకుండా జీ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి ఈవెంట్లో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటారు. అయితే త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా Padamati Sandhyaragam serial hero heroine Srinu Aadhya Sankranti special ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో శ్రీను ఆద్య సంక్రాంతి ఈవెంట్లో చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా ఈగర్లీ వెయిటింగ్ this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా శ్రీను ఆద్య లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.